Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ కూడా చంద్రబాబులా ఇలా చేసి ఉంటే? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి పాలనా తీరే వేరు. చంద్రబాబు జగన్కు మధ్య పరిపాలనా విధానాల పరంగా చాలా తేడా ఉంది. అధికారంలోకి వచ్చిన తాను ప్రజలతో, పార్టీ కేడర్తో మమేకం కావాల్సిన అవసరం లేదని జగన్ అనుకున్నారు. అందుకే ఆ 5 ఏళ్లు ఆయన జనంలో కనిపించలేదు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే మళ్లీ ఓట్లు అభ్యర్థించడానికి జనం మధ్య గడిపారు. అప్పటికే చేతులు కాలాయి. ఆ విషయాన్ని జగన్ కనిపెట్టలేకపోయారు. చంద్రబాబు విషయానికి వస్తే తానే మంచి చేస్తున్నానని తెలియాలంటే నేరుగా లబ్ధిదారుల దగ్గరకు వెళ్లాలనేది ఆయన పొలిటికల్ ఫిలాసఫీ. అందుకే ప్రతి నెల 1వ తేదీన ఎన్టీఆర్ పెన్షన్ల పంపిణీకి ఏదో ఒక ప్రాంతానికి చంద్రబాబు వెళుతున్నారు. లబ్ధిదారులతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వాటి పరిష్కారానికి తన వెంట ఉండే అధికారుల్ని ఆదేశిస్తుండడాన్ని గమనించవచ్చు. ఇదిలా ఉండగా బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్త గొల్లపాలెం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీని స్వయంగా చంద్రబాబు చేపట్టారు. తద్వారా లబ్ధిదారులు వాళ్ళ కుటుంబ సభ్యులకు చేరువయ్యే ప్రయత్నం చేశారు. అంతేకాదు, సీఎం క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారనే భావన ప్రజలలో సానుకూలత ఏర్పరుస్తుంది. పరిపాలనా అనుభవం కలిగిన చంద్రబాబుకు జగన్కు మధ్య ఉన్న తేడా ఇదే. జగన్ పాలనలో వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చారు. ఇదే ప్రజలకు వైసీపీని, జగన్ను దూరం చేసింది. ఎటు జగన్ ప్రజల దగ్గరికి వెళ్లరు. కానీ వాలంటీర్ల కారణంగా చివరికి తన పార్టీ ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులను కూడా సంక్షేమ పథకాల లబ్ధిలో భాగస్వామ్యుల్ని చేయలేకపోయారు. అందుకే సంక్షేమ పథకాల్ని వాలంటీర్లు ఇచ్చారే తప్ప వైసీపీ ప్రభుత్వం కాదనే అభిప్రాయం లబ్ధిదారుల్లో ఏర్పడింది. దీంతో వైసీపీ రాజకీయంగా చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. పింఛన్లు పంచడానికి కూడా తానే వెళితే ఇక సచివాలయ వ్యవస్థ, దానికి అనుసంధానంగా వాలంటీర్లను ఎందుకు తీసుకొచ్చినట్లు అని జగన్ ప్రశ్న. తనకు తానే ప్రజలకు దూరమయ్యే వ్యవస్థను తీసుకొచ్చానని జగన్ గ్రహించలేకపోయారు. గడప గడపకు తన పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకుల్ని జగన్ పంపారు. కానీ పాలనలో వాళ్లను భాగస్వామ్యుల్ని చేయలేకపోయారన్నది వాస్తవం. గతంలో జగన్ చేసిన తప్పుల నుంచి చంద్రబాబు గుణపాఠం నేర్చుకున్నారు. అందుకే తానే నేరుగా ప్రజల వద్దకు వెళుతూ వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంటున్నారు. ఇదే సందర్భంలో పార్టీ శ్రేణులతో కూడా ఆయన కలుస్తున్నారు. ఇదే గత ప్రభుత్వంలో ప్రధాన లోపం.